హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. సో నేనైతే ఇది మార్నింగ్ మార్నింగ్ షూట్ చేస్తున్నా. ఇంట్లో పిల్లలైతే ఈరోజు హాలిడే, సండే రోజు సండే వీడియో అనమాట ఇది వచ్చేసి. ఇంకా పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా నేనైతే పొద్దున వాళ్ళని లేపక ముందుకే పని అయితే చేస్తున్నా. వాళ్ళని లేస్తే మళ్ళీ పని చేయనివ్వరు, ఊరికే కొట్లాడుతూ ఉంటారని చెప్పి లేపలేదనమాట. సో నేను లేపను, వాళ్ళే లేస్తారు. ఎక్కువసేపు పడుకోరు పడుకోరు వాళ్ళు. ఇంకా ఇప్పుడైతే నేను త్వరగా ఫాస్ట్గా అంతా బయట పని అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే బాసనలు కొన్ని ఉన్నాయి, నైటే ఈవినింగ్ అట్లా తోమేసి పెట్టేసిన. సో కొన్ని గిన్నెలు ఉన్నాయిలే అని చెప్పేసి టకటక తోమేసి పక్కన పెట్టేసిన అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను ఫైనల్గా బయట వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇంట్లో ఇల్లు అయితే ఊడుస్తున్నాను అనమాట, క్లీన్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే తడిబట్ట పెట్టేసి తుడిచేస్తే అయిపోతుంది. ఒక్కొక్క బాగా దుమ్ముంటే కడుగుతాను నేను, బాగా దుమ్ముంటే కడుగుతాను నేను. కానీ ఇక నార్మల్గా డైలీ అయితే క్లాత్ పెట్టేసి తుడిచేస్తూ ఉంటా ఉంటాను అనమాట. సో ఇంక ఈరోజు అయితే నేను బగారా రైస్ మటన్ అయితే వండుదామని చెప్పేసి వండుతున్నాను అనమాట. మాకు ఇట్లా కలర్స్ వస్ కలర్ వస్తేనే మాకు నచ్చుతుంది అనమాట బగారా రైస్. అందుకని కొంచెం మాడే వరకు చూస్తాను పోపు అనేది. సో ఇక్కడైతే బగారా రైస్ అయితే అయిపోతుంది ఫైనల్గా. నేను నెక్స్ట్ అయితే ఇటు సైడ్ మటన్ వండుకు మటన్కి అన్నీ ఆనియన్స్ టమాటోస్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా పొయ్యి మీద వేసేస్తే అయిపోతుంది మటన్ని. నేను ఉడకబెట్టను మటన్ అయితే డైరెక్ట్గా. సో నేనైతే డైరెక్ట్ అయితే వండేస్తాను అనమాట. ఇంకా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు. నేనైతే నేను కూడా ఒకేలాగా ఎప్పుడూ వండను. కాకపోతే మటన్ అయితే ఉడకబెట్టి ఎప్పుడైతే ట్రై చేయలేదు అనుకుంటా. యూట్యూబ్లో చూసినప్పుడల్లా నేను కూడా ఇట్లా ట్రై చేద్దాం బాగుంటుందేమో అని చెప్పి తర్వాత చూద్దాంలే అనుకుంటాను. తర్వాత ఇంకా అది తర్వాత లానే ఉండిపోతుంది. సో ఫైనల్గా ఇక్కడ ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేయించే వేయించి నెక్స్ట్ అయితే మటన్ అయితే వేసేసుకుంటే అయిపోతుంది. సో చూడండి ఇక్కడ మటన్ అయితే ఉడికిపోయింది అనమాట. నెక్స్ట్ టమాటోస్ వేసేసిన కొద్దిసేపటికి మళ్ళీ ఉప్పు కారం వేసి మంచిగా కలిపేసి ఒక five five minute five minutes అట్లా కుక్ చేసినాక నెక్స్ట్ అయితే వాటర్ పోసి మసాలా మసాలా అండ్ కొత్తిమీర అయితే వేసేసిన అనమాట. సో కర్రీ అయితే సూపర్ ఉంది ఆ రోజు. బగారా రైస్ విత్ మటన్ అనమాట, మంచిగా ఉంది, టేస్ట్ బాగుందనమాట. పిల్లలు అయితే చాలా హ్యాపీగా తినేసినారు, నేను కూడా బాగానే తినేసాను. సో మా మీ ఎక్కువసారి నాకైతే ఇష్టం బిర్యానీ అంటే బాగా ఇష్టం. మటన్ చి మటన్ చికెన్ నార్మల్గా తింటాను, కాకపోతే బిర్యానీ అంటేనే బాగా ఇష్టం. అది కూడా చికెన్ బిర్యానీ. మీరు ఏ మిగతా ఏ బిర్యానీలు తినను, ఫిష్ అయితే అసలు ముట్టనే ముట్టను. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత కొంచెం సేపు అయితే పడుకున్నారు. నెక్స్ట్ ఈవినింగ్ అట్లా మళ్ళీ రొటీన్. ఓవరాల్గా వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye, take care.